ఏ దేశంలో గోవు మాతగా కొలవబడుతుంది? భారతదేశమేనండి పక్కా? ఆస్ట్రేలియా వాళ్ళు కొలుస్తారా? అమెరికా మాతగా కొలుస్తారా? ఓకే. రెండో క్వశ్చన్, ఏ దేశం ఆ గోమాతని తల నరికి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉంది? అదేంటి? అదేంటి? ఏ దేశం అయితే ఆవిడ్ని మాతగా కొలుస్తుందో, ఏ దేశం అయితే ఆవిడ ముక్కోటి దేవతల సన్నిధానం, 33 కోట్ల దేవతల సన్నిధానం అంటుందో, ఆ దేశమే ఆవిడ తల నరికి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఎందుకుంది? ఇది విచిత్రం కదా. ఏమిటి పరిస్థితి? దీనికి కారణం ఆ గోమాత యొక్క పంచగవ్యాల మహత్యం మనకి తెలియకపోవటం. ఇది ఘోర కలియుగం. ఆధ్యాత్మికం, ఆవు, దేవుడు ఇలాంటి మాటలు చెప్తే కంటికి చెవుకి ఇంపుగా ఉండదు. అలాంటి గంభీరమైన పరిస్థితిని మనం మార్చాలి అంటే కేవలం పంచగవ్య మహత్తుని తెలుసుకుంటేనే మార్చగలం. స్వార్థం అండి అందరూ. మనకి ఉపయోగపడుతుందంటేనే, మనకి అనుకూలంగా ఉంటుంది అంటేనే మనము దాని జోలికి వెళ్తాం. నాకు ఉపయోగపడదు అని అనుకుంటే మనం వాటి జోలికి వెళ్ళము. కాబట్టి సమాజము స్వార్థపూరితమైనది. విలువ తెలిసినప్పుడే దానికి జోలికి వెళ్ళే సమాజం ప్రస్తుత సమాజం. అయితే ఈ పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి తెలుసుకోవాలి అంటే అది మహాసముద్రం. ఇందాక బాలకృష్ణ గారు చెప్పారు, పెద్ద గ్రంథాలు. ఆ మహాసముద్రాన్ని ఈదడం కష్టం. కానీ ఈ ప్రస్తుత సమాజంలో మనము ఆరోగ్యంగా జీవించాలి అంటే కొన్ని బేసిక్స్ మనం తెలుసుకుని వాటిని పాటిస్తూ మనం గోవుని ఎలా కాపాడుకోవచ్చో ఈ రోజున మనం తెలుసుకుందాం. మీ అందరికీ తెలుసు, మనల్ని పరాయి దేశస్తులు పాలించక ముందు మన భారతదేశంలో ఒక భిక్షగాడు కూడా లేడు. మీకు తెలుసా అండి ఈ విషయం? అసేతు హిమాచలము ఒక భిక్షగాడు లేని సమాజాన్ని మన భారతదేశం చూసింది. కారణం ఏంటి? భారతదేశము సుభిక్షమైన దేశము, భారతదేశము వ్యవసాయ ఆధారిత దేశం, అవునా? సరే, ఇలాంటి భారతదేశాన్ని ఒక భిక్షగాడు పైనుంచి కింద వరకు ఒక భిక్షగాడు కనపడిన భారతదేశాన్ని మనం బానిసలుగా మార్చుకోవడం ఎలా అని బ్రిటీష్ వాళ్ళు ఏం చేశారంటే ఒక కమిటీ వేసుకున్నారు. వీళ్ళ లొంగ తీసుకోవడం ఎలా అని కమిటీ వేసుకుని వీళ్ళు ఆర్థికంగా సాంస్కృతికంగా ఇంత వైభోగాన్ని అనుభవిస్తున్నారు, వీళ్ళని బానిసలుగా మనం ఎలా తీసుకోవాలి, వీళ్ళ ఆర్థిక ఔన్నత్యానికి ఇలాంటి సమాజం ఈ నిర్మాణానికి కారణం ఏంటి అనే దాని మీద వాళ్ళ కమిటీ వేసుకుని నిర్ధారించుకుంది ఏంటి అంటే, వీళ్ళకి వ్యవసాయం సమృద్ధిగా ఉంటుంది. ఏంటిదండి? వ్యవసాయం. అయితే ప్రపంచ దేశాలలో చాలామంది వ్యవసాయం చేస్తున్నారు, కేవలం భారతదేశంలోనే వ్యవసాయం ఎందుకు ఇంత సమృద్ధిగా ఉంది అని మళ్ళీ ఇంకో కమిటీ వేశారు. ఆ కమిటీలో ఏమి నిర్ధారణ అయింది అంటే, భారతీయులు వ్యవసాయ విధానం ఇంత సమృద్ధిగా ఉండటానికి కేంద్ర బిందువు గోజాతి, గోమాత, గోపిత, గోజాతి. కాబట్టి ఏం చేయాలి? ఈ భారతీయులను మనం బానిసలుగా మార్చుకోవాలి అంటే ముందల భారతీయులలోంచి గోవుని తొలగించాలి. అంటే ఏం చేయాలి? చంపేయాలి. కబేళాల ప్రారంభం జరిగింది. కబేళాల ప్రారంభం జరిగిన తర్వాత కొన్ని లక్షల, కొన్ని కోట్ల ఆవులని వధించినా కూడా భారతదేశంలో గోసంతతి తగ్గలేదంట. భారతదేశంలో ప్రయత్నం చేశారు విపరీతంగా కబేళాలు ప్రారంభించి, కానీ గోసంతతి తగ్గల. మళ్ళీ ఇంకో కమిటీ వేసుకున్నారు వాళ్ళు. అరే ఎన్ని నరుకుతున్నాం రోజు, ఈ గోసంతతి తగ్గట్లేదు, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని మళ్ళీ ఇంకో కమిటీ వేసుకుని వాళ్ళు ఏం చేస్తే మొదలుపెట్టారు తెలుసా మీకు? గోసంతతి పెరగకుండా ఉండాలి అంటే వృషభాన్ని చంపాలి. ఆవును కాదు చంపాల్సింది, గిత్తల్ని చంపాలి. అప్పుడు మొదలుపెట్టింది మొదలు ఇప్పటి వరకు కూడా కబేళాల్లో ఆవును కాదు ఎక్కువగా కోసేది. మీరు ఏ కంటైనర్లైనా చూసుకోండి, ఏ లారీలైనా చూసుకోండి, ఎవరుంటారు? గిత్తలుంటాయి, ఎద్దులుంటాయి. అప్పటి నుంచి మొదలుపెట్టారు. ఎప్పుడైతే వృషభాన్ని కబేళాలో హత్య చేయటం మొదలుపెట్టారో అప్పుడు భారతదేశంలో గోసంతతి తగ్గిపోయింది. మనిషికి 20 ఆవులుండేవి, 1:20 రేషియో. ఇప్పుడు 20కి కూడా 1 లేదు, నో. అలాంటి పరిస్థితి. అప్పుడు వాళ్ళు అనుకున్న విజయం సాధించేశారు. వ్యవసాయం క్షీణించింది, ఆర్థిక ఉన్న ఔన్నత్యం ఏమైతే ఉందో అది క్షీణించింది, సాంప్రదాయం సంస్కృతికి చిహ్నమైన గోవు సంఖ్య తగ్గిపోయింది, భారతీయులు బానిసలుగా మారిపోయారు. అయితే ఇన్ని చెప్తున్నారు కృషి గారు, ఇప్పుడు గోవు అంటే ఏంటో తెలియని సమాజం ఉంది. ఇందాక బాలకృష్ణ గారు అన్నారు, అయ్యా అసలు పాలు తాగేస్తున్నాం, పాలు తాగేస్తున్నాం, ఆవు పాలు తాగేస్తున్నాం, ప్యాకెట్ మీద ఆవు ఉంది, ఆవు అంటే ఏంటో తెలియని పరిస్థితి ఇప్పుడు. ఆవు అంటే అక్కడ గోమాత కనపడుతుంది కదండి, కొద్దిగా తప్పుకోండి మీరు అయ్యా. ఆ గోమాత వీపు మీద ఎత్తుగా ఉంది చూసారా?
దాన్ని మోపురం అంటారు. ఆ గోవు మెడ కింద ఒక చర్మం వేలాడుతుంది చూసారా, దాన్ని గంగడోలు అంటారు. ఇక్కడ కూడా అంతే అంటే అలాగే అంటారా? సంస్కృతంలో దాన్ని సహస్రనాడీమత్వం అంటారు. అది చాలా ఇంపార్టెంట్. అది సహస్రనాడీమత్వం లేకపోతే గోవు కాదు. పైన ఎత్తుగా ఉన్న దాన్ని మనం మోపురం అంటున్నాము. సహదేవ సంహితలో ఏమంటారంటే బ్రహ్మనాడి అంటారు. చాలామంది సూర్యకేతు నాడి అని అంటున్నారు, కానీ సహదేవ సంహిత ప్రకారం అది బ్రహ్మనాడి. మీరు ఎప్పుడైనా కామధేను బొమ్మ చూసారండి? కామధేను బొమ్మలో దేవతలు గోవులో ఉన్నట్టుంటుంది. అక్కడ చూడండి, అక్కడ బ్రహ్మదేవులు వారు ఉంటారు మోపురంలో. కాబట్టి అది బ్రహ్మనాడి. ఈ బ్రహ్మనాడి ఆ సహస్రనాడి మొత్తము ఏ ఆవులో అయితే ఉంటుందో ఆవిడే మన గోమాత. ఆ వీపు సమాంతరంగా ఉండి గంగడోలు లేకుండా ఫ్లాట్ స్క్రీన్ అనమాట ఉంటే ఆవిడ పశువు, గోమాత కాచాలదు. ఆవిడ పాలు ఆవు పాలు కాదవి, పశువు పాలు. అర్థమైందండి? దాని గురించి నేను నిదానంగా మళ్ళీ మీకు తెలియజేస్తాను.